అంతేకాకుండా ఇతర జిల్లాల్లో ఉండబడే సంచార జాతులకు సంబంధించినటువంటి నాయకులు, సంచార జాతుల సంఘ జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర నాయకులు, మహిళా విభాగాల్లో పనిచేస్తున్నటువంటి నాయకులు, యువజన విభాగంలో పనిచేస్తున్నటువంటి యువత అందరూ కూడా మీ మీ జిల్లాల్లో, జిల్లా రాజధానుల్లో సంచార జాతుల స్వతంత్ర దినోత్సవ వేడుకని ఈ నెల 30వ తారీఖు ఉదయం 10 గంటలకి ఏర్పాటు చేసి సంచార జాతుల ఆత్మ గౌరవానికి సంబంధించి జెండాను ఆవిష్కరణ చేసి ఆ రోజు దినోత్సవ వేడుకని ప్రతి జిల్లా రాజధానుల్లో ఏర్పాటు చేసి విజయవంతం చేయవలసిందిగా మిమ్మలను ప్రేమపూర్వకంగా కోరుతా ఉన్నాను. ఎందుకు సంచార జాతుల స్వతంత్ర దినోత్సవం వేడుకని ఏర్పాటు చేసుకోవాలి అని అంటే, భారతదేశంలో పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చచ్చిపోయే ముసలివాడు వరకు మనిషిగా గుర్తింపబడి సమాజంలో మనిషిగా జనాభా లెక్కలోకి ఎక్కటానికి సంబంధించినటువంటి నేను ఫలానా కులస్తుడిని చెప్పుకునే అర్హత 1952 ఆగస్టు 31వ తారీఖున వచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. భారతదేశంలో స్వతంత్ర సమరయోధులకు అండగా ఉన్నందుకు, భారతదేశంలో హిందూ సంస్కృతిని కాపాడుతున్నందుకు, విద్య లేకపోయినా విజ్ఞానంతో సమాజంలో ప్రజా సేవకులుగా పనిచేస్తున్నటువంటి సంచార జాతుల్ని బ్రిటిష్ వ్యవస్థ ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులు ఉంటే స్వతంత్ర సమరయోధులు మనం ఏమీ చేయలేం, ఈ భారతదేశాన్ని మనం ఆక్యుపై చేసుకోలేము, ఆక్రమించుకోలేము అనే ఒక దుర్మార్గమైనటువంటి ఉద్దేశంతో 1871 క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ అని తీసుకొచ్చి పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చచ్చిపోయే ముసలివాడు వరకు కూడా వీడు నేరస్తుడు అని చెప్పి చీకటి గదిలో బంధించి ఆ రోజుల్లోనే కోట్లాది మంది ప్రజల్ని చంపేసినటువంటి, హతమార్చినటువంటి చరిత్ర ఆ చట్టానికి కానీ బ్రిటిష్ వ్యవస్థకు కానీ ఉంది. కానీ మనం ఎవరి కోసం పనిచేసాం? స్వతంత్ర సమరయోధుల కోసం. మనం ఎవరి కోసం పనిచేసాం? హిందూ